ఈ సార్లు చెప్పలే కొంచెం రాజన్న చిరసిన జిల్లాకు తీసుకొచ్చి మీ కలెక్టర్ గారు ఎస్పీ గారు వాళ్ళు ఏ పార్టీ సమాజంలో నాయక నాయకుడు కాదు వాళ్ళు కానీ ఒక అధికారులు కష్టపడి పనిచేసినప్పుడు ఉపకార్యాల సక్సెస్ అయినప్పుడు వాళ్ళు పోరాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి వీళ్ళిద్దరికీ నిజంగా వీళ్ళిద్దరు కూడా హ్యాడ్చిద్దరు కూడా

డిపార్ట్మెంట్ అందరూ కూడా అక్కడ పనిచేసిన కూడా హైస్తారు వీళ్ళిద్దరు లేకుంటే వాళ్ళు భయంతో ఏమి అక్కడ బాధితులకు భరోసా ధైర్యం నింపింది

చెప్పలేము అదృష్టం ఉంటుంది చెప్పలేము దేవుడు తప్పకుండా చెప్తాడు బాధపడతాడు భయపడతాడు ఎదొకదు మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం ఇష్టం అంతా పెడతాం పిల్లలకు మళ్ళీ వచ్చి కలుస్తాం వాళ్ళ మొదల మొదలైన దొరకాలి మొత్తం దాని మీద చూద్దాం పిల్లలను మీకు ఇల్లుది నువ్వు చెప్పినావు నాకు అర్థమేంటి ఎట్లా నలుగురు డిస్కస్ కదా బయట నువ్వు దొరుకుతాడు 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 అని నా మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణంగా ఆపాడుతుంది ఎట్లయినా చెప్పలేము ఏమైనా దొరుకుతుంది కదా

కొత్త హాస్పిటల్ పోతావా పంపిణా చూసుకోనంతా బేజారాయండి కదా చూసుకోండి నేను ఏం చేస్తాను అంటే మొదలు ఈ పని చేస్తాం కదా ప్రాణాలు కాపాడుకుంటున్నారు భయపడే అయిపోయిందని భయపడతాను చెప్పలేదు ఇక్కడంత రాత్రి అంతా చీకటే కదా దేవులు వస్తారు ఇప్పుడే వర్షం తగ్గింది దేవులు ఏం మా ఏదైనా చెట్టు గిట్ట దొరికితే పట్టుకొని ఉంటారు కదా మన వాళ్ళు అందరు ఉంటారు మన వాళ్ళు అందరు ఉంటారు వాళ్ళకి నేను మళ్ళీ వస్తాను మళ్ళీ మాట్లాడుతాను